చేయవద్దు డోంట్ డూ ఇట్ అక్కడ ఉండవద్దు డోంట్ బీ దేట్ అక్కడ నిల్చవద్దు డోంట్ స్టాండ్ దేట్ ఎక్కువగా మాట్లాడవద్దు డోంట్ డాక్ టు అల్లరి చేయవద్దు డోంట్ ఇరిటేట్ శబ్దము చేయవద్దు డోంట్ మేక్ గీయవద్దు డోంట్ డ్రా అటు వెళ్ళకు డోంట్ గో అది తీయకు డోంట్ ఈ అది తినకు డోంట్ ఈట్ ఇట్ ఎక్కువసేపు పడుకోవద్దు డోంట్ స్లీప్ టూ లాంగ్ నీళ్ళల్లో ఆడవద్దు డోంట్ ప్లే ఇన్ వాటర్ అది పడవేయకు డోంట్ డ్రాప్ ఇట్ డబ్బులు ఎక్కువగా ఖర్చు చేయకు డోంట్ స్పెండ్ టూ మచ్ మనీ ఎక్కువసేపు ఆడుకోవద్దు డోంట్ ప్లే టూ లాంగ్ సెల్ చూడవద్దు డోంట్ లుక్ ఎట్ ద సెల్ జంక్ ఫుడ్ తినవద్దు డోంట్ ఈట్ జంక్ ఫుడ్ పాడైపోయినవి తినవద్దు డో నాట్ ఈట్ స్పాయిల్ ఫుడ్ ఉడకని ఆహారం తినవద్దు అన్ ఈ అనుకోకుడుకో అక్కడ పెట్టవద్దు డోంట్ దే నీళ్లు పారపోయవద్దు నాట్ డ్రైన్